Hi అండి అందరికీ, welcome to the Mahesh Show. August 14th ETV Win లో స్ట్రీమింగ్ వచ్చిన constable Kanakam వెబ్ సిరీస్ అయితే జస్ట్ ఇప్పుడే కంప్లీట్ చేశాను. And main lead by Varsha Bollamma, Meghalekha, Rajeev Kanakala and Avasarala Srinivas. And this series written and directed by Prashanth Kumar Dimmala. మరి ఈ సిరీస్ ఎలా ఉంది, వర్త్ వాచా లేక టైం వేస్ట్ అని తెలుసుకునే ముందు మీరు గనక ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి నేను ఆశించేది అది ఒకటే. ఈ వెబ్ సిరీస్ స్టోరీ లైన్ వచ్చేసి 1990లో శ్రీకాకుళం జిల్లాలో రేపల్లె అనే గ్రామంలో అడవిగుట్ట అనే ఒక ప్రదేశం ఉంటుంది. అయితే అక్కడికి వెళ్ళిన ఆడవాళ్ళందరూ కనిపించకుండా పోతూ ఉంటారు. సరిగ్గా ఇదే సమయంలో మన కనకం వర్ష బొల్లమ్మ గారు ఆ ఊరికి కానిస్టేబుల్ గా రావడం అయితే జరుగుతుంది. బట్ అనుకోకుండా ఒకరోజు ఆమె ఫ్రెండ్ అయినటువంటి చంద్రిక కూడా మిస్ అవుతుంది. ఆ తర్వాత అక్కడ ఏం జరిగింది, మన కనకం ఏం చేస్తుంది, ఇంతకీ ఈ మిస్టరీ వెనక ఉన్నదెవరు అనేది తెలియాలంటే ఈ వెబ్ సిరీస్ చూడాల్సిందే. ఈ సిరీస్ కి ప్లస్ పాయింట్స్ ఏమైనా ఉన్నాయంటే వర్ష గారి యాక్టింగ్ అనే చెప్పాలి. ప్రతి సీన్ లో ఆమె భయపడి చేసే ఎక్స్ప్రెషన్స్ అన్ని కూడా చాలా రియలిస్టిక్ గా ఉన్నాయి. ఇంకా 90s లో ఆడవారిని ఎలా ట్రీట్ చేసేవారు అనేది నిజంగా చాలా బాగా చూపించారు. మన కనక మహాలక్ష్మి చంద్రిక ఫ్రెండ్షిప్ కూడా చాలా ఎమోషనల్ గా అందరికీ కనెక్ట్ అవుతుంది. ఇకపోతే రాజీవ్ కనకాల, శ్రీనివాస్ అవసరాల, రమణ భార్గవ్ గారు తమ రోల్స్ లో తను బాగానే చేశారు. ముఖ్యంగా ఈ సిరీస్ కి మెయిన్ హైలైట్ వచ్చేసి సురేష్ బొబ్బిలి ఇచ్చిన మ్యూజిక్ అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అని చెప్పాలి. ప్రతి సీన్ లో టెన్షన్ అండ్ ఫీల్ బాగా వచ్చేలా చేశారు. మిస్టరీ థ్రిల్లర్ మూవీకి కావాల్సిన ప్రతి సౌండ్ ఎఫెక్ట్ ని కూడా ప్రాపర్ గా డెలివరీ చేశారనిపించింది. ఇకపోతే ఈ సిరీస్ లో మైనస్ పాయింట్స్ గురించి చెప్పాలంటే ఒక థ్రిల్లర్ మూవీకి కావాల్సిన కొత్తదనం లేకపోవడం బిగ్గెస్ట్ మైనస్ అని చెప్పాలి. ఇన్వెస్టిగేషన్ సీన్స్ కూడా చాలా బోరింగ్ గా అనిపిస్తాయి. ముఖ్యంగా స్క్రీన్ ప్లే గ్రిప్పింగ్ గా లేకపోవడం వల్ల చాలా సీన్స్ చాలా చిరాకు తెప్పించి బోర్ గా అనిపిస్తాయి. విలేజ్ బ్యాక్ డ్రాప్ ని చాలా బాగా సెట్ చేశారు, కానీ సినిమాలో చూపించిన గ్రాఫిక్స్ అన్ని కూడా అవుట్ డేటెడ్ గా అనిపిస్తాయి. టెక్నికల్ వైజ్ సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. ఎడిటింగ్ కొంచెం ఇంప్రూవ్ చేస్తుంటే బాగుంది అనిపించింది. ప్రొడక్షన్ డిజైన్ కూడా ఈ సినిమా వరకు ఓకేలా ఉంది. మ్యూజిక్ అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇంకా ఓవరాల్ గా ఈ సిరీస్ చూడొచ్చా లేదంటే ఒక రొటీన్ క్రైమ్ థ్రిల్లర్ చూసారనే ఫీలింగ్ కలుగుతుంది తప్ప ఇందులో స్పెషల్ గా ఏమీ అనిపించదు. వర్ష గారి యాక్టింగ్ అండ్ బీజిఎం కోసం అయితే ఒకసారి చూడొచ్చు. మీలో ఎవరైనా థ్రిల్లర్ జానర్ ఇష్టపడేవారు ఉంటే ఒకసారి ట్రై చేయండి. కానీ ఒకటి ఎక్స్పెక్టేషన్స్ ఏమి పెట్టుకోకుండా చూడండి. జస్ట్ అలా వెళ్ళిపోతుంది సిరీస్ మొత్తం. నాకైతే జస్ట్ వన్ టైం వాచబుల్ అనిపించింది. ఖాళీగా ఉన్నప్పుడు ట్రై చేయండి. మీలో ఎవరైనా ఈ సిరీస్ చూసారా? చూస్తే మీకు ఎలా అనిపించింది కామెంట్ లో చెప్పండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటారని అనుకుంటాను. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.